నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 16 ఎక్స్చేంజ్ కంపెనీలకు అధికారులు జరిమానా విధించారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో విదేశీ కరెన్సీ మారకపు రేట్లను ఏకీకృతం చేసేందుకు ఒప్పందాన్ని ఉల్లంఘించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న 20 ఎక్స్చేంజ్ కంపెనీలలో 16 కంపెనీలపైన గణనీయమైన ఆర్థిక జరిమానాలను కాంపిటీషన్ ప్రొటెక్షన్ అథారిటీ క్రమశిక్షణ బోర్డు ఆమోదించింది. ఈ ఒప్పందం అథారిటీ మరియు క్రమశిక్షణ బోర్డు ఆరోగ్యకరమైన పోటీకి హానికరమని భావించింది. వ్యాపార నమూనా, దాని చట్టం మరియు కార్యనిర్వహణ నిబంధనలు ఉల్లంఘించాయి. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కరెన్సీ రేట్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ యొక్క కంపెనీలు ఫిక్సింగ్ చేసుకోవడం జరిగింది. మనం ఈ రేట్లను ఫిక్సింగ్ ధరలకు మాత్రమే కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో మనీ ఎక్స్చేంజ్ కంపెనీలకు వస్తూ ఉంటారు కదా, ఒకే దినారు రేటు మనం అనుకోని అమలు చేద్దామని చెప్పి లోపల ఒప్పందాలు కుదుర్చుకొని పొత్తులు పెట్టుకొని ఇలా వాళ్ళు మోసాలు చేస్తూ ఉన్నట్లు అధికారులు గుర్తించారు. అలాగే ఈ కంపెనీల పైన విధించిన జరిమానాలు 2020 నుంచి 2022 వరకు వారి యొక్క మొత్తం ఆదాయంలో 1 నుంచి 5% మధ్య ఉన్నాయని చెప్పి అధికారులు నివేదించారు. 2023లో సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ పర్యవేక్షణలో పనిచేస్తూ ఉన్న 32 ఎక్స్చేంజ్ కంపెనీల ఆదాయం సుమారు 80.15 మిలియన్ల దినార్లని చెప్పి, కరెన్సీ అమ్మకాల నుంచి 60.3 మిలియన్ల దినార్లు, ఇతర ఆదాయాల నుంచి 18.87 మిలియన్ల దినార్లు, అలాగే బ్యాంకు వడ్డీ ద్వారా 9,72,500 దినార్లు వచ్చాయని చెప్పి ఈ కంపెనీలు గత ఏడాది 43.08 మిలియన్ల దినార్ల లాభాలను నమోదు చేశాయని చెప్పి అధికారులు తెలిపారు. కానీ ఈ యొక్క 16 ఎక్స్చేంజ్ కంపెనీలు ఒక పొత్తును ఒక గ్రూప్గా ఏర్పడి కరెన్సీ రేట్లను ఫిక్సింగ్ చేస్తూ ఉన్నారని చెప్పి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో భారీగా జరిమానాలు విధించినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.